శ్రీకాకుళం జిల్లా సంత బొమ్మాలి మండలం గెడ్డలపాడు గ్రామానికి చెందిన చంద్రమ్మ గత పదకొండేళ్లుగా బోరుభద్రలో ఆశా వర్కర్ పనిచేస్తున్నారు.
ఆశా వర్కర్గా ఉద్యోగంలో కొనసాగాలంటే రెండు లక్షలు కట్టాలని గెద్దలపాడు గ్రామ పెద్దలు హుకుం జారీ చేశారని చంద్రమ్మ ఆరోపించారు. తాను రెండు లక్షలు కట్టలేనని గ్రామ పెద్దలకు చెప్పడంతో తమ మాట ధిక్కరించినందుకు గ్రామ పెద్దలు ఆమెను ఊరి నుంచి వెలివేశారని ఆశా వర్కర్ చంద్రమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. గత ఎనిమిది నెలలుగా గ్రామ పెద్దలు తనను ఆశా వర్కర్గా విధులకు రాజీనామా చేయమని ఒత్తిడి చేస్తున్నారని చంద్రమ్మ తెలిపింది. వారి మాట కాదన్నందుకు ఊరిలో ఎవరూ తనతో మాట్లాడకూడదని గ్రామస్తులకు ఆంక్షలు పెట్టారని ఆమె వాపోయారు. తాను మందులు ఇచ్చినా గ్రామస్తులు ఎవరూ తీసుకోకూడదని గ్రామ పెద్దలు ఆదేశాలు జారీ చేశారని చంద్రమ్మ స్పష్టం చేశారు. గ్రామ పెద్దల తన వైఖరిపై తనపై విధించిన ఆంక్షలకు వ్యతిరేకంగా ఆమె జిల్లా ఎస్పీ, కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు. తనను ఊరి నుంచి బహిష్కరించిన పెద్దలపై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు.
ఇందాక నుంచి ఇక్కడే ఉన్నా అంటున్నావు రా. సరే ఇప్పుడు రా. సరే. పెట్టేసాను అరగంట.
ఆవిడ.
ఆశా వర్కర్స్ యూనియన్
సిఐటి ఆశా వర్కర్కి సిఐటి ఉందా?
సిఐటి, దాని గౌరవ అధ్యక్షురాలు నేను, ఆవిడ సెక్రటరీ.
ఉమ్, చెప్పండి. ఆ,
అయితే వేలంపాట వేశారు రెండు లక్షలు.
ఉమ్.
రెండు లక్షలకి ఆవిడ ఆవిడ ఎందుకు కట్టాలి, అవసరం లేదు కట్టడం. కట్టకపోతే నువ్వు ఉద్యోగం నుంచి సంతకం పెట్టేసి రిమూవ్ చేస్తుంది.
ఎవరు ఎవరు చెప్పారు?
ఊర్లో రాజకీయాలు, గ్రామ రాజకీయాలు.
ఉమ్,
ఇది ఒక టెన్ మంత్స్ బ్యాకే ఇది జరిగింది. జరిగిన తర్వాత మేము అచ్చెన్నాయుడు గారి వరకు కలిసాం.
ఉమ్,
కలిస్తే ఆయన ఏమి కాదు, ఏం పర్లేదు, ఏదైనా ఉద్యోగపరంగా ఆవిడ ఏం తప్పు చేయలేదు అసలు.
ఉమ్.
రాజకీయాలు ఏం సార్,
మేము చూస్తాము, చూస్తాము.
ఆశా పోస్ట్ పోర్టల్ దగ్గర
ఇబ్బంది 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 ఎవరు పెడుతున్నారు? ఎవరు? ఊరు వాళ్ళకి ఏం మీకు ట్రాన్స్ఫర్ వేరే ప్లేస్లో పెడతాం, ఏం ఇష్యూ? పక్కనే పక్కనే ఊర్లో ట్రాన్స్ఫర్ చేస్తాము, ఏం ఇష్యూ? ఊరు వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు, పక్కనే ఊర్లో పెడతాము. తీసే ఎవరు తీసేసారు చెప్తున్నారు ఊర్లో?
గ్రామంలో ఊరు పెద్దలు సార్, గ్రామ సర్పంచ్, రాజకీయాలు.
సరే, వేరే వేరే ఊర్లో ట్రాన్స్ఫర్ చేస్తాము, ఏం ఇష్యూ? వేరే ఊర్లో పని చేయండి మీరు, మేము చెప్తాం అది మంచిగా. ఇప్పుడు పర్సనల్ గ్రజ్ ఉన్నారు కదా.
ఈ ఏటలో ఉన్నప్పుడు ఇంకోటి బోట్లో తోట ఇంకోటి ఉన్నారు సార్. తోట ఉంటే అతనికి ఏట వేసుకోవటం.
చూసుకున్నాను. పెట్టేసాను అరగంట. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మన సంతబొమ్మాళి మండలం గద్దలపాడు అండి. మీరు చూసుంటారు ఈరోజు వార్త. అక్కడ ఆశా వర్కర్గా పనిచేస్తుంది ఈ అమ్మాయి. వేలంపాట ఊరు వాళ్ళు వేలంపాట వేస్తారు, ఈ పోస్ట్ ఈవిడే రెండు లక్షలు కట్టాలని. అది కట్ట కట్టకూడదు అని యూనియన్ ఊరు
చాటింపు కూడా వేశారు ఊర్లో, దండోరా వేయించి ఎవరు.
చాటింపు కూడా వేశారు, దండోరా వేసారు నిన్న పన్నెండున్నరకి.
మాట్లాడకూడదు, ఫ్యామిలీతో ఏం పని చేయొద్దు, ఎవరు మాత్రలు కూడా తీసుకోవద్దు అన్నది కూడా.
అంతవరకు చూస్తారు కలెక్టర్ గారు అయితే మొత్తం అన్ని చూస్తారు కదా, అన్ని రకాలుగా.
సార్ వస్తే నేను ఇస్తాను.
అలాగే
ఒకవేళ సార్ కానీ వచ్చినట్లయితే మీరు ఇవ్వండి, లేదంటే నేను తీసేస్తాను.
నాలుగు వరకు వెయిట్ చేస్తాము, ఒకవేళ రాకపోతే ఎస్పీ మేడం.
అదే.
అంటే ఊర్లో అంగన్వాడి పోస్టు వేలం పాట వేశారు సార్. అంటే ఐదు సంవత్సరాల కిందట వేలం పాట వేశారు సార్. అంగన్వాడి పోస్టు ఒకటే. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆ అంగన్వాడి పోస్టు ఐదు సంవత్సరాల కిందట వేలం పాట వేశారంటే నేను రెండు వేల పద్నాలుగులో జాయిన్ అయ్యాను సార్. ఆశా వర్కర్గా గద్దలపాడు గ్రామంలో రెండు వేల పద్నాలుగులో జాయిన్ అయిన పది సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను సార్. కానీ పది సంవత్సరాల కిందట వేలం పాట వేశారు అంగన్వాడి పోస్ట్ ఒకటే సార్. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆ అంగన్వాడి పోస్టు నేను ఒక్కరితోనే ఉన్నాను ఆ ఊర్లో. ఊర్లో అంగన ఇది ఆశా వర్కర్ ఉంది, మిడ్ డే మీల్స్ ఉంది, ఫీల్డ్ అసిస్టెంట్ ఉంది, అలాగే సిఎఫ్ ఉంది, డీలర్ ఉన్నారు, అంగన్వాడి ఆయా ఉంది, అలాగే స్కూల్ ఆయా ఉంది. మరి వాళ్ళందరికీ వదిలేసి నా ఒక్కరికే ఎందుకు వేలం పాట వేశారు, నా ఒక్కరి దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నారు అని ఆవిడ కదిలించింది సార్. పెద్దలకు అలాగ అడిగితే ఏం చేశారంటే ఆ పెద్దలు నిన్న మీటింగ్ పెట్టారు సార్. మీటింగ్ పెట్టి మాకు పిలిచారు సార్. అంటే ఎనిమిదో నెలలో మొదటి మీటింగ్ అయింది సార్ ఊర్లో. రాజకీయ నాయకులందరూ ఫస్ట్ మీటింగ్ పెట్టుకొని ఎనిమిదో నెలలో పిలిచారు నాకు. అంటే ఎనిమిదో నెలలో ఒకరోజు, అంటే ప్రతి నెలకు కూడా మా ఊర్లో మీటింగ్ అవుతుంది, కానీ ఒక్క శనివారం పూట మీటింగ్ అవుతుంది. ఆ రోజు మా ఊర్లో మేము మత్స్యకారులం కదా, వేటకి వెళ్ళమన్నమాట. ఆ రోజు ఆ రోజు పిలిచి నేను డ్యూటీ చేసుకుంటాను, నేను డ్యూటీకి వెళ్ళిపోయాను. వాళ్ళు పిలుస్తారు పెద్దలు, పిలిస్తే వెళ్ళాను సార్. వెళ్తే ఇలాగ అడిగారు. నేను వెళ్ళేటప్పటికే నా పోస్టు ముప్పై వేలకు పాట అయిపోయింది. కానీ నేను నెల లక్ష ఎనభై ఐదు వేలకు పాడాను. పోన్లే చూద్దామని పాడాను, కానీ లక్ష ఎనభై ఐదు వేలకు కూడా నాకు ఇవ్వలేదు. ఇంకొక ఆమె చేసేది, ఆమె పాడింది రెండు లక్షలకి. ఆవిడ ఇప్పుడు నిన్న పదిహేడో తారీఖున ఏమైందంటే, ఎలాగైనా ఆ పోస్ట్ నేను చేస్తానని పెడితే ఊరు పెద్దలు ఏం చేశారంటే, నువ్వు ఎలాగైనా సంతకం పెట్టేళ్ళమ్మా, లేదు అంటే సంతకం పెట్టకపోతే రెండు లక్షలు అని ఇవ్వాలని అడిగారు. కానీ నేనైతే పేదని, నేను ఇవ్వలేను రెండు లక్షల, ఇవ్వకపోతే మీరే రిజైన్ చేసేయాలని అడిగారు. నేనైతే రిజైన్స్ కూడా చేయలేనంటే నిన్న ఏం చేశారంటే ఊరు దండూరేసి నా ఫ్యామిలీతో మేము ఆరుగురు ఉన్నాం సార్. ఆరుగురితో ఎవరు కూడా ఊర్లో ఉన్న వాళ్ళ చిన్నలు పెద్దలు ఎవరు కూడా మాట్లాడొద్దు, అలాగే ఆవిడ ఇచ్చిన మందులు తీసుకోవద్దు, అలాగే ప్రతి నెలకు కూడా మా ఊరికి బండి వస్తుంది వన్ not four బండి, అక్కడికి కూడా మీరు వెళ్ళొద్దు ఆవిడ పిలుస్తా అని చెప్పారు సార్. ఊర్లో ఎవరైతే మాట్లాడట్లేదు. మా ఆయన కూడా వేటకి వెళ్తారు సార్. మా ఆయనకు కూడా దండూరు వేస్తారు. ఏమనంటే అతను బోటుకు వచ్చినా కూడా బోటుకు కూడా వేసుకోవద్దు వాళ్ళ బాబుకి అలా ఆయనకి అని చెప్పారు సార్. కానీ మేము అలాగే నిన్నటి నుంచి అయితే మాకు తెలియలేక తిప్పలేక అలాగే ఉన్నాం సార్. కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఏం చేసేస్తారో, కొడతారేటో తిడతారేటో అని భయం ఉంది సార్. అవి ఒకటే ఉంది సార్. అంతే సార్.
మీ పేరు?
నుత్తి చంద్రమ్మ సార్ నా పేరు. మాది గెద్దలపాడు గ్రామం సార్, లక్కివలస పంచాయతీ, సంతబొమ్మాళి మండలము.
ఎవరెవరు కంప్లైంట్ చేశారండి దీనికి సంబంధించి? మీకు జరిగిన అన్యాయానికి సంబంధించి ఎవరు కంప్లైంట్ చేశారా కలెక్టర్ గారికి?
ఎవరు మా ఊరులో చేసాం సార్.
ఆ, మీరు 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 ఎవరెవరు ఎవరెవరికి చేశారు ఇప్పుడు?
ముందు చేయలేదు సార్. ఇప్పుడు కలెక్టర్ గారికి, తర్వాత డిఎంహెచ్ ఆఫీస్కి వెళ్ళాము, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
సారేమో డిఎంహెచ్ ఆఫీస్ సారు ఏమన్నారంటే, నీ ఉద్యోగం తీయడానికి అవదమ్మా, నువ్వే చేయాలి పని, వాళ్ళు ఎవరో వేలం పాట వేస్తే ఎలా అవుతుంది, వాళ్ళు వేలం పాట వేసినా నువ్వే చెయ్యాలా, నీ ఉద్యోగం ఆమె మేము ఎవరు తీయరు, నీ పని నువ్వు చేసుకో, మేము వచ్చి కలుస్తామని చెప్పారు సార్. అలాగే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాం సార్. అక్కడ కూడా ఎస్పీ సార్ కూడా చెప్పారు, అమ్మ పాటలేటమ్మా ఇదేంటి ఎప్పుడు ఆలకించని అంటే విచిత్రం మాటలు, కానీ నీ ఉద్యోగం ఎవరు తీయరు, మీకు రా అంటే మీ మీ ప్రభుత్వం అంటే మీకు డిపార్ట్మెంట్ ఉన్నది కదా, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడతారు, నీకు ఎవరు ఏం చెయ్యరు, నువ్వు వెళ్ళు, నీకు ఎవరు కొట్టరు తిట్టరు అని చెప్పారు సార్. అలాగే ఇక్కడికి వచ్చాం సార్. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కూడా ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడారు, ఎవరమ్మా తీసేస్తారు, నీ ఉద్యోగము మీ ఊర్లో చేయించకపోతే పక్క ఊర్లో చేసుకుంటావు, కానీ నీకు ఎవరు ఏమనరు చెయ్యరు, నీ పని నువ్వు చేసుకోవచ్చు, మేము వచ్చి మాట్లాడతామని చెప్పారు సార్.
ఆ, పర్లేదు.